అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఏదో రోడ్ల వెంట కారు పరుగులు తీస్తుంది అనుకుంటున్నారా? ఏ రోడ్లు కాదండి, ప్రత్యేకంగా అవి తిరుపతికి సంబంధించిన రోడ్లు. ఈ మధ్యకాలంలో నేను పైన ఉన్న, అంటే తిరుమలలో ఉన్న బాలాజీ స్వామిని దర్శనం చేసుకుని తిరిగి ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్తున్నాను. ఆ దారే మీకు చూపిస్తున్నాను. పైన దేవుని దేవాలయం, మరి మరి క్రింద క్రింద తిరుపతిలో నా చదువుల ఆలయం, నా దేవాలయం అంటే నాలాంటి ఎంతోమందికి దేవాలయం ఉంది. అదే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీతో ఉన్న నా అనుబంధాన్ని నేను మాటలలో అయితే వర్ణించలేను. కాకపోతే మీ అందరికీ నా యూనివర్సిటీని చూపించి కొన్ని విశేషాలనైతే పంచుకోవాలని ఉంది. పైన దేవాలయం, కింద నా విద్యాలయం. ఇక ఎక్కువగా ఆలస్యం చెయ్యను. మనం దగ్గర దగ్గరగా యూనివర్సిటీకి వెళుతున్నాం. ఇదిగో చూసేయండి మరి. ఇదిగో అక్కడ పచ్చని ప్రకృతికి నిలయం మా యూనివర్సిటీ. అందున నా డిపార్ట్మెంటు బాటనీ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. అబ్బా, అక్కడ మా యూనివర్సిటీలో మూడు ఆకారాలు చాలా బాగుంటాయండి. ఒకటి సిలువ ఆకారం, ఒకటి మసీద్ ఆకారం, మరొకటి దేవాలయం. దాని ముందు నిలబడి ఈ ఫోటో తీసుకున్నాను. మరిన్ని వివరాలు మీతో పంచుకుంటాను. అదుగో దీనిని నీలం సంజీవరెడ్డి భవన్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మీకు మరో విశేషం చూపించబోతున్నాను. ఏదో బోర్డు చూపిస్తున్నానని అనుకుంటున్నారా? బాగా చదవండి. Department of botany, Sri Venkateswara university. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు అంతా పూర్తిగా అర్థమవుతుంది. ఇదిగో ఇది మా డిపార్ట్మెంటు. మా డిపార్ట్మెంట్ ముందు నిలబడి నేను ఫోటో తీసుకున్నాను. అనుభూతులు తక్కువేమీ కావండి. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నేను సెవెంటీ నైన్ వరకు ఎంఎస్సి చేశాను. ఆ తరువాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నా పిహెచ్డి కంప్లీట్ అయ్యింది. మా గురువు గారు డాక్టర్ అంటే ఇప్పుడు ప్రొఫెసర్ మల్లికార్జున స్వామి గారు. ఇదిగో మీరు దగ్గరగా చూసినట్లయితే సికే సంధ్యారాణి, మా గైడ్ పేరు పిఎంఎస్ అంటే మల్లికార్జున స్వామి గారు. ఇక ఇయర్ కూడా గమనించండి, నైన్టీన్ ఎయిటీ ఫోర్. కాబట్టి నేను డాక్టరేట్ను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అందరి సహకారంతో సాధించగలిగాను. ముఖ్యంగా తల్లిదండ్రులు, మా గురువు గారు, అంతేకాకుండా ఇంకా నా భాగస్వామి కూడా అందులో నిజంగా నిజంగా చాలా చాలా ప్రోత్సాహమిచ్చి, మరియు నా కష్టం కూడా ఉందండి, అది కూడా గుర్తించండి. అదండి, ఇవన్నీ మీకు చూపిస్తూ ఉంటే నా మనసంతా ఎంత ఆనందంతో నిండిపోయిందో చెప్పలేను. మీకు నా ఆనందం నా మొహంలో మీకు కనపడుతుంది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. నిజంగా జీవితంలో ఇది చాలా చాలా మంచి సమయం. ఈ ఆనందాన్ని మీ అందరితో ఇలా పంచుకోగలగడం మరింత మరింత ఆనందం. అప్పటికి పెళ్ళయింది కానీ ఇంకా నేను తల్లిని కాలేదు. మా వారి కోరిక మొట్టమొదట నేను డాక్టరేట్ కావడం, ఆ తర్వాతే అమ్మవడం, ఆ తర్వాత అమ్మ కూడా అయ్యాను. ఇదిగో మా డిపార్ట్మెంటు ముందున్న అతి పెద్దదైన వృక్షం ఇది. ఇక దాని ఊడలు ఎంత బాగా కనిపిస్తున్నాయో మీరందరూ చూసేయచ్చు. నిజమే, ఒక పెద్ద వృక్షం కింద ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అనుభూతులున్నాయి. ఆ అనుభూతులన్నీ స్వయంగా అనుభవించి తీరాల్సిందే కానీ ఒకరితో చెప్పితే కొన్ని మాటలతో మాత్రం సరిపోదు. ఇక కేవలం అందుకే మీకు ఈ వీటినన్నింటినీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నా. రండి, మా డిపార్ట్మెంటులోకి వెళ్దాం రండి. నాతో పాటు మీరు కూడా ప్రయాణం చేయండి. నిజమే, ఆ దేవాలయం ఇది నా దేవాలయం. దీనిలోకి అడుగు పెడుతూ ఉంటే ఎంత ఆనందం కలిగిందో నేను చెప్పలేను. అది కూడా నైన్టీన్ సెవెంటీ సెవెన్ అండి. ఒక్కసారి దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం సంగతి నేను మాట్లాడుతున్నది. అక్కడ నన్ను చూసిన కొందరు, ఏంటి ఈ పెద్దావిడ ఇంత ఆనందంగా అంతా వీడియో తీసుకుంటుంది అని అనుకున్నారు. వారికి నేను వివరించడం కూడా జరిగింది. అబ్బా మేడం, మీ జీవితం ధన్యం అన్నారు. నిజమే మరి, నా జీవితం నిజంగా ధన్యమైందండి. నాకు చదువు చెప్పిన నా గురువులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదిగో నేను చేసిన డిపార్ట్మెంటు అంటే పిహెచ్డి సందర్భంగా ఇదే ప్రదేశంలో కనీసం నాలుగున్నర సంవత్సరాలు తిరిగాను. ఎంఎస్సి స్టూడెంట్గా ఒక రెండేళ్ళు, మొత్తం నాకు అనుబంధం ఆరు నుంచి ఏడు సంవత్సరాలు. ప్రతి మొక్క, ప్రతి గోడ ఏవో చెప్తూనే ఉంటాయి. అవన్నీ వినే చెవులకు మాత్రమే వినిపిస్తాయి, ఇక చూసే కన్నులకు చెప్పనలవి కాదు. అందుకేనండి నాతో పాటు మీ అందరికీ చూపించి ఆనందపడతాను. ఇది ఒకప్పుడు నేను పిహెచ్డి కోసం వర్క్ చేసిన రూమ్ అండి. మా మాస్టర్ ఇక్కడే ఉండేవాడు. అక్కడే నేను వర్క్ చేయడం జరిగింది. నా డాక్టరేటును నేను సాధించగలిగాను. నిజంగా దానికి మా మాస్టర్ గారికి, మా గురువుగారైన నా గైడ్ అయిన ప్రొఫెసర్ మల్లికార్జున స్వామి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రస్తుతం మా మాస్టారు లేరండి, ఆయన స్వర్గస్థుడయ్యాడు. ఎక్కడున్నా నా మాటలు ఆయనకు వినిపిస్తాయి. తప్పకుండా ఆయన నన్ను అక్కడి నుంచే ఆశీర్వదిస్తాడని భావిస్తాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలామందికి వాళ్ళ అనుభవాలు, ముఖ్యంగా నాతో పాటు చదువుకున్న వారికి ఎన్నో అనుభూతులను మిగులుస్తుందని నేను అనుకుంటాను. ఇదిగో మాది పైన ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట డిపార్ట్మెంటు.
కాబట్టి ఆ మెట్లెక్కి పైకి వెడితే ఈ అద్భుతమైన దృశ్యం మీకు కనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, అదిగో ఆ మార్గాన్ని సూచించేదాన్ని చూపిస్తున్నాను. ఇది మా శ్రీనివాస ఆడిటోరియం. ఇంత చక్కటి ఆడిటోరియం ఏ యూనివర్సిటీలో కూడా లేదు. ఇది ఆఫ్ డంబెల్ షేప్లో ఉంటుంది, అది చూపించలేకపోతున్నాను. అదండి ఫ్రెండ్స్, ఇవన్నీ మీతో పంచుకోవడం నిజంగా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేశారనే అనుకుంటాను. ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు మాత్రం, ముఖ్యంగా బాటనీ లేదా జువాలజీ చదివిన వాళ్లకు మా ఈ న్యాచురల్ సైన్స్ బిల్డింగ్తో ఉన్న అనుబంధాన్ని మాటలతో వర్ణించలేను. అదండి ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు చెప్తూ ఉంటే నాకు ఈ క్షణాలన్నీ మళ్ళా మళ్ళా నా కళ్ళ ముందు కనపడుతున్నాయి. నిజంగా ఆ యూనివర్సిటీ రోజులు, ఆ యూనివర్సిటీ నాకు జీవితాన్నే కాదండి, నా జీవిత భాగస్వామిని కూడా అందించింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, చక్కగా ఇతరులతో షేర్ చేయండి, మీ అనుభవాలు కూడా నాకు తెలియజేయండి. ఇక మరో విన్నపం, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో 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 విశేషాలను మీకు అందజేస్తాను. దాదాపు రెండు వేల పైగా వీడియోలు చేశాను.